నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022 సంవత్సరంలో Meltwater Champions Chess Tour Finalsలో నాలుగవ రోజు అర్జున్ ఎరిగేసికి అలాగే షక్రియర్ మామిద్యారోకి మధ్య జరిగిన ర్యాపిడ్ గేమ్ గురించి వివరిస్తాను. ఇది game 4. Game 1, game 3 draw అయ్యాయి. గేమ్ 2 అర్జున్ ఎరిగేసి గెలిచారు. కాబట్టి ఇది షక్రియర్ మామిద్యారోకి మస్ట్ విన్ గేమ్. మరి చూద్దాం ఈ గేమ్లో ఎవరు గెలిచి ఉండి ఉంటారో. అర్జున్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, pawn to g6, modern defence లేదా రోబస్ట్ డిఫెన్స్ అని కూడా అనొచ్చు. Pawn to d4, bishop g7, knight f3, pawn to d6. ఈ పొజిషన్లో మామిద్యారో ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని అయితే d7కి ఇలా మూవ్ చేయడానికి, లేకపోతే నైట్ని c6కి ఇలా మూవ్ చేసి ఆ తర్వాత తన ఈ పాన్ని e5కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response bishop c4, knight f6, queen e2, knight c6, pawn to h3, pawn to e5, d capture c5, d capture c5. ఈ పొజిషన్లో అర్జున్కి నోన్ మూవ్ ఏంటంటే తన c2లో ఉన్న పాన్ని c3కి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన move Arjun castles king side. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరూ ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మామిద్యారో ఇచ్చిన response Mamedyarov castles king side, rook d1, attacking Mamedyarov's queen on d8, queen e7, knight c3, planning knight d5. దీనికి మామిద్యారో ఇచ్చిన response pawn to h6, knight d5. ఇప్పుడు d5 square మీద ఈ నైట్ ఒక స్ట్రాంగ్ అటాకింగ్ పీస్ కాబట్టి ఆ నైట్ని క్యాప్చర్ చేయవలసిందే. Knight captures d5. ఈ పొజిషన్లో అర్జున్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. తను తన బిషప్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే పాన్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే తన రుక్తో కూడా క్యాప్చర్ చేయొచ్చు. రుక్తో క్యాప్చర్ చేశారంటే అప్పుడు అర్జున్కి ప్రాబ్లం అవుతుంది. ఎందుకో చూద్దాం. రుక్ క్యాప్చర్స్ d5. అప్పుడు మామిద్యారో సింపుల్గా తన బిషప్ని ఇలా e6కి మూవ్ చేస్తారు. కాబట్టి రుక్తో అయితే ఖచ్చితంగా క్యాప్చర్ చేయకూడదు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో అర్జున్ తన బిషప్తో క్యాప్చర్ చేస్తారు. Bishop captures d5. దీనికి మామిద్యారో ఇచ్చిన response knight d4, attacking Arjun's queen, knight captures d4, e captures d4. ఇప్పుడు d4లో ఉన్న పాన్ని g7లో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ f4. ఈ పొజిషన్లో అర్జున్ బిషప్స్ పూర్తిగా యాక్టివేట్ అయి ఉన్నాయి. దీనికి మామిద్యారో ఇచ్చిన రెస్పాన్స్ రుక్ e8. ఈ పొజిషన్లో మామిద్యారో ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన c7లో ఉన్న పాన్ని c6కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు, బిషప్ని ఇలా అటాక్ చేయడానికి. లేకపోతే ఈ పొజిషన్లో మామిద్యారో తన క్వీన్తో e4లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయొచ్చు.
మీరు అనుకోవచ్చు E4లో ఉన్న పాన్ని Mamedyarov చాలా ఈజీగా క్యాప్చర్ చేసేయచ్చు కదా అని, కానీ కనిపించినంత ఈజీ అయితే కాదు E4లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడం. దానికి చాలా క్యాలిక్యులేషన్ అవసరం. Mamedyarov ఆడిన రుక్ E8 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు E5. దీనికి Mamedyarov ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు C6. అలా కాకుండా Mamedyarov తన బిషప్తో E5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop capture C5, rook E1. ఇప్పుడు Mamedyarov తన F7లో ఉన్న పాన్ని ఇలా F6కి పుష్ చేసి తన బిషప్ని ఇలా డిఫెండ్ చేయలేరు, ఎందుకంటే F7లో ఉన్న పాన్ ఈ బిషప్ వల్ల పిన్ అయిపోయింది. Bishop F6, queen capture C7, rook capture C7, rook capture C7, bishop capture C7, bishop capture C7. ఇప్పుడు మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది, కానీ పాన్ స్ట్రక్చర్ పరంగా చూస్తే అర్జున్కి 2 పాన్ ఐలాండ్స్ మాత్రమే ఉన్నాయి, కానీ Mamedyarov 3 pan islands ఉన్నాయి. కాబట్టి పాన్ స్ట్రక్చర్ పరంగా చూస్తే Mamedyarov కంటే అర్జునే బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన పాన్ టు E5 అనే మూవ్కి Mamedyarov ఇచ్చిన response pawn to C6, attacking the D5 bishop, bishop B3, pawn to C5, queen D2, double attacking the H6 pawn. మీరు చూడండి, H6లో ఉన్న పాన్ని అర్జున్ బిషప్తో అటాక్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి Mamedyarov ఇచ్చిన response pawn to G5, bishop G3, bishop E6. ఈ పొజిషన్లో లైట్ కలర్ బిషప్స్ ఎక్స్చేంజ్ అయిపోయిన తర్వాత Mamedyarov తన క్వీన్తో E5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేయొచ్చు. Mamedyarov ఆడిన బిషప్ E6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop capture C6, queen capture C6, pawn to F4. ఈ మూవ్తో అర్జున్ G5లో ఉన్న పాన్ని డబుల్ అటాక్ చేస్తున్నారు, ఈ పాన్తో ఒకసారి, అలాగే ఈ క్వీన్తో ఇంకోసారి. అర్జున్ ఆడిన పాన్ టు F4 అనే మూవ్కి Mamedyarov ఇచ్చిన response G captures F4, bishop captures F4. ఈ పొజిషన్లో Mamedyarov queen G6 అనే మూవ్ ఆడతారు. అలా కాకుండా Mamedyarov తన బిషప్తో E5లో ఉన్న పాన్ని కూడా క్యాప్చర్ చేయవచ్చు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Bishop captures E5, rook E1, bishop captures F4, attacking Arjun's queen, queen captures F4, queen captures E1 check, rook captures E1, rook captures E1 check, king H2, rook E6. ఈ పొజిషన్లో Mamedyarov దగ్గర రెండు రుక్స్ ఉన్నాయి క్వీన్కి బదులుగా. అలాగే ఈ పొజిషన్లో Mamedyarov ఒక పాన్ అప్లో కూడా ఉన్నారు, కాబట్టి ఈ ఎండ్ గేమ్ని Mamedyarov ఈజీగా విన్ అవ్వచ్చు. ఈ పొజిషన్లో బ్యాక్కి వెళ్తున్నాం. కంప్లీట్గా బ్యాక్కి వెళ్ళడం లేదు, బిషప్ క్యాప్చర్స్ E5 అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. Bishop captures E5. ఈ పొజిషన్లో ఒకవేళ అర్జున్ తన బిషప్తో E5లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures E5, queen captures E5, queen captures H6, queen G7, queen captures G7 check, king captures G7. ఇక్కడ కూడా మెటీరియల్ ఈక్వల్గా ఉంది. ఇక్కడ నుండి కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. ఇప్పుడు కంప్లీట్గా బ్యాక్కి వెళ్తున్నాం.
Arjun ఆడిన బిషప్ క్యాప్చర్స్ f4 అనే మూవ్కి Mamedyarov ఇచ్చిన response queen g6, rook f1, bishop captures e5, bishop captures h6, rook e6, double attack in the h6 bishop. మీరే చూడండి, h6లో ఉన్న బిషప్ని Mamedyarov తన క్వీన్తో అటాక్ చేస్తున్నారు, అలాగే రుక్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి అర్జున్ ఇచ్చిన response bishop back to f4, rook a to e8. Mamedyarov తన రుక్స్ని e5లో డబుల్ అప్ చేశారు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ f3. ఈ పొజిషన్లో అర్జున్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా g3కి మూవ్ చేసి Mamedyarov క్వీన్ని ఇలా పిన్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు Mamedyarov తన క్వీన్ని కోల్పోతారు. దీన్ని ఆపడానికి Mamedyarov ఆడిన మూవ్ బిషప్ g7. ఈ మూవ్తో Mamedyarov G5ని క్లోజ్ చేస్తారు. దీనికి అర్జున్ ఇచ్చిన response rook g3, queen h7. ఇప్పటికీ Mamedyarov c2 స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. ఒకవేళ అర్జున్ కానీ తన క్వీన్ని ఇక్కడ నుండి మూవ్ చేశారంటే అప్పుడు c2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయొచ్చు Mamedyarov. Mamedyarov కానీ c2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయగలిగితే అప్పుడు మామిద్యారోకి d4లో ఉన్న పాన్ ఒక పాస్ పాన్ అయిపోతుంది. ఇలా Mamedyarov ఆడిన క్వీన్ h7 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response rook f1, rook e2, attacking the queen. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే బ్లాక్ కంటే వైట్ బెటర్గా ఉన్నారు. అంటే Mamedyarov కంటే అర్జున్ బెటర్గా ఉన్నారు. Mamedyarov ఆడిన రుక్ e2 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response queen a5, rook capture c2. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో Mamedyarov కంప్లీట్గా ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే,
ఇక చూసుకోర్రి.
ఈ పొజిషన్లో అర్జున్ చాలా విధాలుగా విన్ అవుతున్నారు. అంటే ఈ పొజిషన్లో అర్జున్కి చాలా విన్నింగ్ మూవ్స్ ఉన్నాయి. అందులో కొన్నిటిని చూద్దాం. అర్జున్ తన క్వీన్ని ఇలా c7కి మూవ్ చేసినా విన్ అవుతున్నారు, లేకపోతే తన రుక్ని e1కి మూవ్ చేసినా విన్ అవుతున్నారు, లేకపోతే తన బిషప్ని e5కి మూవ్ చేసినా విన్ అవుతున్నారు. అర్జున్ తన బిషప్ని e5కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఎలా విన్ అవుతారో చూద్దాం. బిషప్ e5. ఈ పొజిషన్లో Mamedyarov గేమ్ని రిజైన్ చేసేయచ్చు, ఎందుకంటే ఈ పొజిషన్లో Mamedyarov చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. Rook capture c5, queen d8 check, rook e8 blocking the check. ఇప్పుడు ఇది mate in 1, queen capture c8 check mate. మీరు అనుకోవచ్చు బిషప్తో ఇలా బ్లాక్ చేయొచ్చు కదా అని, కానీ ఆ బిషప్ ఈ రుక్ వల్ల పిన్ అయిపోయింది. కాబట్టి ఈ పొజిషన్లో మామిద్యారోకి సేఫ్ స్క్వేర్స్ 0, Mamedyarov checkmate అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
ఈ పొజిషన్లో అర్జున్కి ఇంకో విన్నింగ్ లైన్ కూడా ఉంది, అది చూద్దాం ఇప్పుడు. అర్జున్ తన బిషప్ని ఇలా E5కి మూవ్ చేసిన తర్వాత Mamedyarov తన రుక్ని C8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook C8, bishop captures G7, queen captures G7, rook captures G7, king captures G7, queen E1. అంతే. ఈ పొజిషన్లో Mamedyarov దగ్గర రెండు రుక్స్ మాత్రమే ఉన్నాయి, కానీ అర్జున్ దగ్గర ఒక క్వీన్ ఒక రుక్కు ఉంది. కాబట్టి మెటీరియల్ పరంగా చూస్తే ఇది ఎప్పుడు సరిపోదు Mamedyarov. అందుకే ఈ పొజిషన్లో అర్జున్ కంప్లీట్గా గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ మన దురదృష్టం అర్జున్ ఈ పొజిషన్లో విన్నింగ్ మూవ్ ఆడలేదు. Mamedyarov ఆడిన రుక్ క్యాప్చర్ C2 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response queen captures A7, king H8. ఈ మూవ్తో Mamedyarov G7లో ఉన్న బిషప్ని అన్పిన్ చేశారు. Queen captures B7. ఈ పొజిషన్లో Mamedyarov తన ప్యాస్ డి పాన్ని పుష్ చేస్తారు. Pawn to D3, king H2, bishop D4. Mamedyarov ఆడిన ఈ బిషప్ D4 move ఎందుకు ఆడారో నాకైతే అర్థం కాలేదు. మీలో ఎవరికైనా Mamedyarov ఆడిన బిషప్ D4 అనే మూవ్ వల్ల ఏమైనా ఉపయోగం ఉంది అని అనిపిస్తే అవి కామెంట్స్లో మెన్షన్ చేయండి. వ్యూవర్స్ అందరూ తెలుసుకుంటారు బిషప్ D4 వల్ల యూజ్ ఏంటి అని. దీనికి అర్జున్ ఇచ్చిన response queen C6, rook C2 E2. మళ్ళీ ఈ పొజిషన్లో అర్జున్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. అర్జున్ ఖచ్చితంగా ఒక మూవ్ ఆడాలి. ఆ మూవ్ ఆడితే మాత్రమే అర్జున్ ఈ గేమ్ విన్ అవుతారు. ఆ మూవ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో అర్జున్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే బిషప్ E5 check. ఈ మూవ్ని చూడగానే Mamedyarov గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ Mamedyarov కానీ ఈ పొజిషన్లో గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Bishop capture C5, queen capture C8 check, queen G8 blocking the check. ఇప్పుడు ఇది mate in 1, queen captures G8 check mate. G8లో ఉన్న క్వీన్ని రుక్ ఇలా డిఫెన్స్ చేస్తుంది కాబట్టి ఈ పొజిషన్లో Mamedyarov checkmate అయిపోతున్నారు. ఒకసారి Mamedyarov రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో Mamedyarov తన సెకండ్ ర్యాంక్లో ఉన్న రుక్తో E5లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా Mamedyarov ఈ గేమ్ని ఓడిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook 2 captures E5, queen F6 check, queen G7 blocking the check. ఇప్పుడు ఇది mate in 1, queen captures G7 checkmate. చూసారా ఈ లైన్లో కూడా Mamedyarov ఎలా చెక్మేట్ అయిపోయారో. మళ్ళీ Mamedyarov రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం.
అలా కాకుండా ఈ పొజిషన్లో Mamedyarov తన 8th ర్యాంక్లో ఉన్న రుక్తో బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, E5లో ఉన్న బిషప్ని, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా Mamedyarov checkmate అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook 8 captures E5, queen F6 check, queen G7. ఇప్పుడు మళ్ళీ ఇది mate in 1, queen captures G7 checkmate. మళ్ళీ ఒకసారి Mamedyarov resign చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. ఇవన్నీ కాకుండా ఒకవేళ ఈ పొజిషన్లో Mamedyarov తన F7లో ఉన్న పాన్ని F6కి పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to F6, queen captures E8 check, queen G8, మళ్ళీ ఇది mate in 1, queen captures G8 checkmate. చూసారా, Mamedyarov ఈ పొజిషన్లో చాలా విధాలుగా చెక్మేట్ అయిపోతున్నారు. అందులో కొన్నిటిని మనం చూసాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022 సంవత్సరంలో Meltwater Champions Chess Tour Finalsలో నాలుగవ రోజు అర్జున్ ఎరిగేసికి అలాగే Shakhriyar Mamedyarov మధ్య జరిగిన నాలుగో ర్యాపిడ్ గేమ్. మొదట గేము అలాగే మూడవ గేము డ్రా అయ్యాయి. రెండో గేము అలాగే ఈ గేమ్ అంటే నాలుగో గేమ్ని అర్జున్ విన్ అయ్యారు. కాబట్టి అర్జున్ Mamedyarov పైన 2 పాయింట్స్ అడ్వాంటేజ్లో ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022 సంవత్సరంలో Meltwater Champions Chess Tour Finalsలో నాలుగో రోజు Shakhriyar Mamedyarov అలాగే అర్జున్ ఎరిగేసికి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.